Makara Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని, జీవనకారకుడు, ఆయుష్యం, ధనం ప్రాప్తించేవాడు, ఆరోగ్యకారకుడు, వ్యవసాయం, ధనధాన్యం కలిగించేవాడు కావున ఇత్యాది విషయాలకు కారకుడు కావున ఈరోజు గ్రహచార గోచార విషయంలో వీరికి వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ అనుకున్న పనులు కాక అధికమైనటువంటి ఇబ్బందులకు గురి కాగలరు. ఎక్కువగా మనోవిచారంతో ఉంటూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ పని కాకుండా ఉంటుంది. అధికమైనటువంటి యొక్క విచారం, మనోవేదన కలిగి ఉంటారు. ప్రతి పనిలో ఆటంకాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. దాంపత్యంలో కొద్దిగా మనస్పర్ధలు అనేటివి రాగలవు. ఏదో తెలియని విచారం కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి ఏమీ తోచని విధంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. విద్యారంగంలో ఉన్నవారు అధికారులైనా కానీ విద్యార్థులే కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఫలించక అధికమైన విచారంతో ఉంటారు. వ్యవహార వ్యాపారంలో, వృత్తిలో కానీ ఎటువంటి పనిలోనైనా ఆ యొక్క పనిలో ఆటంకాలు కలిగి విపరీతమైనటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగేటువంటి గ్రహచార స్థితి కలదు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, టైలరింగ్, మగ్గం, కిరాణం, స్టేషనరీ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి చెడు ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు డైరెక్షన్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు లేక కొద్దిగా విచారానికి లోను కాగలరు. మరియు గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శుక్ర మరియు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు, నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా మరియు ఇండోనేషియా ఇత్యాది యొక్క నగరాలలో నివసించేటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మనోవిచారానికి ఎక్కువ గురి కాగలరు. కాబట్టి మరి శుక్రుడు, శని యొక్క గ్రహాలకు అభిషేక పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.